హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇన్ని రోజులు కష్టపడిన దానికి ప్రతిఫలం దక్కుతుంది అనే సమయంలో నిజంగానే చాలా పెద్ద ట్విస్ట్ అయితే జరగబోతుంది. అసలు ఏంటబ్బా అంత పెద్ద ట్విస్ట్, అంతా బాగానే ఉంది కదా, దేవా మిథున మనసుని అర్థం చేసుకొని తనని ప్రేమించడం అలాగే మంచిగా మారడం జరుగుతుంది కదా, మరి ఇంకేంటి ట్విస్ట్ అని అనుకుంటున్నారా? మరి జడ్జి గారు ఎందుకు ఇంకా దేవాన్ని నమ్మకుండా సో దేవా మీద ఇంకా పగతో రగిలిపోయేదానికి ఏం జరిగింది అని అనుకుంటున్నారా? చూసేద్దాం రండి ఈరోజు సీరియల్లో అసలు ఏం జరిగిందో. సో దేవా అయితే పంచె కట్టుకునేదానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో ఇక మిథున వెళ్ళి నవ్వుకుంటూ, ఏంటి డిస్కో డ్యాన్స్ లాగా అలా చేస్తున్నావు పంచె కట్టుకోకుండా అంటే, నాకు జీన్స్ ప్యాంట్ వేసుకోవడం మాత్రమే వచ్చు, ఈ పంచె కట్టుకోవడం రాదు అని చెప్పి చెప్తాడు. నవ్వుకుంటూ సరే అయితే నేను కడతాను అనగానే, ఏయ్ నువ్వేంటి నాకు కడుతున్నావు అని అంటే, నేను నీ భార్యను బాబు ఎందుకు కట్టకూడదు అని చెప్పేసి ఇక తనైతే చక్కగా పంచైతే కట్టేస్తుంది. సో పంచలో నిజంగా సూపర్గా ఉంటాడు దేవా మాత్రం. సో దేవాన్ని చూసుకుంటూ మురిసిపోతుంది మిథున. ఇక ఎంత అందంగా ఉన్నారండి మీరు, అంతా బాగానే ఉంది కానీ మీ హెయిర్ స్టైలే బాగాలేదు అని చెప్పేసి తన హెయిర్ని సెట్ చేస్తుంది. సో పిచ్చుగుడు లాగుంది ఈ హెయిర్ అంతాను, సో నేను మీకు మంచి హెయిర్ స్టైల్ చేస్తాను అని చెప్పి కూర్చోమని చెప్పి కళ్ళు మూసుకోండి అని చెప్పేసి తన కళ్ళకి గంతల్లాగా తన చేతులు మూసేస్తుంది. సో తను కళ్ళు మూసుకున్న తర్వాత తనకు ఒక చిన్న పిలక లాంటిది తల మీద వేసి, ఇదిగోండి ఇప్పుడు కళ్ళు తెరవండి, చూసుకోండి ఎంత అందంగా ఉన్నారో అని చెప్పేసి, నా చిన్ని కృష్ణుడిలాగా ఉన్నారు అని చెప్పేసి ముద్దుగా చెప్తుంది. ఇక దాన్ని చూసిన వెంటనే, ఏ ఏంటి నాకు ఇట్లాంటి జడ వేసావు అని చెప్పేసి దాన్ని లాగి పీకి వేసేస్తాడు. సో సారీ సారీ అని చెప్పేసి హెయిర్ అంతా సెట్ చేసి మంచిగా చక్కగా బొట్టు పెట్టేసి కుంకుమ అలాగే బుగ్గ చుక్కన అంటే బుగ్గన ఒక చుక్క పెడుతుంది. మా ఆయనకి ఏ దిష్టి తగలకూడదు, ఇంత అందంగా ఉన్న వ్యక్తిని ఎవ్వరూ దిష్టి పెట్టకూడదు అని చెప్పేసి ఆ దిష్టి చుక్క పెట్టగానే ఇక దేవా కూడా ఒక చిన్న స్మైల్ అయితే వచ్చేస్తుంది మిథునను చూడగానే. అంటే నన్ను ఎంతగా ప్రేమిస్తుంది మిథున, ఇన్ని రోజుల నుంచి ఇటువంటి అమ్మాయిని నన్ను మిస్ చేసుకునింది అని చెప్పేసి తనలో తనే నవ్వుకుంటూ కొద్దిగా మురిసిపోతుంటాడు. ఇక తనని చూసిన మిథున కూడా ఎంత చక్కగా మురిసిపోతుందో, మా ఆయన బంగారం, మా ఆయన ఎంత ముద్దుగా ఉన్నాడో అని చెప్పేసి ఇలా అనుకుంటూ ఉంటుంది. సో ఇదంతా జరుగుతున్న టైంలో ఇక వాళ్ళ చెల్లెలకైతే విక్రమ్ అనే ఒక వ్యక్తి అయితే ఫోన్ చేసి పాపం టార్చర్ అయితే చేస్తూ ఉంటాడు. నువ్వు ఎలాగైనా మా గెస్ట్ హౌస్కి టెన్ టెన్ థర్టీ కల్లా వచ్చేసేయాలి, లేకపోతే నీ యొక్క ఫొటోస్ వీడియోస్ అన్నీ నేను ఇంటర్నెట్లో పెట్టేస్తాను, సో అప్లోడ్ చేస్తే అందరూ నేను చూస్తారు అని చెప్పేసి తనైతే బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఈ విక్రమ్ అనే వ్యక్తి ఎవరంటే వాళ్ళ చెల్లెలకి ఫ్రెండ్ అంట. ఫ్రెండ్ అని చెప్పి మంచిగా నటించి బర్త్డే పార్టీ అని చెప్పి ఇంటికి పిలిపించుకొని సో తన మీద కూల్ డ్రింక్ పోసి తను ఆ డ్రెస్ అంతా పాడైపోతే నీకు వేరే డ్రెస్ పెట్టినానని చెప్పి తను చేంజ్ చేసుకునేటప్పుడు ఆ ఫొటోస్ని వీడియోస్ని తీసి తనని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చూడండి ఎంత దౌర్భాగ్యమైన రోజులు వచ్చేసాయంటే అబ్బాయిలు అమ్మాయిలు ఫ్రెండ్షిప్ చేయడం తప్పు కాదు, కానీ కానీ ఎటువంటి వాళ్ళని మనం చూస్ చేసుకుంటున్నాం అనేదే ముఖ్యం. అంటే ఫస్ట్ అందరూ మంచిగానే నటిస్తారు, కానీ పోను పోను వాళ్ళ యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు ప్రత్యేకంగా అమ్మాయిలు చాలా గమనించుకోవాలి ఎవరిది ఎలాంటి స్నేహం అనేది. సో what ever, ఇది సీరియల్ కాబట్టి చెప్తున్నాను, బట్ what ever ఈ రోజుల్లో నార్మల్ పీపుల్కి కూడా ఇవి చాలా జరుగుతున్నాయి. సో అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి. సీరియల్స్ చూస్తే అది సీరియల్లో కదా మనకెందుకు అనుకోవద్దు, మన లైఫ్లో కూడా ఇటువంటివి ఏదన్నా జరిగి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అమ్మాయిలదే. సో ఓకే, సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వా విక్రమ్ అయితే ఎంత టార్చర్ చేస్తున్నాడని నువ్వు తమ్ కంపల్సరీ రావాలి, లేకపోతే నేను ఇలా చేస్తాను అలా చేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. ఇక మిథున వాళ్ళ చెల్లెలైతే ప్లీజ్ విక్రమ్ నన్ను వదిలేసేయి, నేను అలాంటి అమ్మాయిని కాదు, నువ్వు నన్ను ఫ్రెండ్ అని చెప్పి నమ్మించావు, మాది గౌరవమైన కుటుంబము, సో మా పేరెంట్స్కి కానీ తెలిస్తే వాళ్ళు చచ్చిపోతారు, నేను కూడా చనిపోతాను, నువ్వు కానీ ఇలా టార్చర్ చేస్తే అంటే ఇంకా ఏం చెప్పినా వాడు అస్సలు వదులుకోడు అనమాట. నువ్వు ఎలాగైనా రావాలి, లేకపోతే టెన్ థర్టీకి నువ్వు రాకపోతే నా గెస్ట్ హౌస్కి టెన్ థర్టీ వన్కి నేను ఈ ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేసేస్తానని చెప్పి బెదిరించేస్తాడు. ఇక దాంతో ఈ అమ్మాయి భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఇదంతా ఇలా జరుగుతుంటే వాళ్ళ ఒక సైడు ఇలా జరుగుతుంది. ఇక మిథున వాళ్ళ అత్తగారు అలాగే వాళ్ళ ఆ తోడికోడళ్ళు వాళ్ళ ఇంటికైతే పూజ కోసం వచ్చేస్తారు. ఇక పూజ కోసం వస్తున్న వీళ్ళని చూసి ఇక త్రిపుర అయితే నానా మాటలు అడిగేస్తుంది. అంటే సెక్యూరిటీ గార్డుకి ఎవరమ్మా మీరు అని చెప్పగానే నేను మిథున వాళ్ళ అత్తగారిని వాళ్ళ తోడికోడలమి అని చెప్తే ఆయన గౌరవంగా ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటే ఇక త్రిపుర చూసి, ఏ వాచ్మ్యాన్ ఎందుకు అడ్డమైన వాళ్ళందరినీ తీసుకుని వస్తున్నావు, సో వాళ్ళు అసలుకి మన వియంకులలాగా ఉన్నారా, అసలుకి వాళ్ళకి అర్హత ఉందా అని చెప్పి ఏదేదో మాట్లాడేస్తే పాపం వాళ్ళు బాధపడి తిరిగి వెళ్ళిపోతుంటారు. వాళ్ళని చూసిన మిథున పరిగెత్తుకుంటూ వచ్చి, అత్తయ్య ఏంటి మీరు వెళ్ళిపోతున్నారు, ఇంటికి రాకుండానే, మరి పూజ కోసం వచ్చి లోపలికి రావట్లేదు అనగానే ఇక వాళ్ళు ఏం చెప్పలేక పాపం ఆమెమో తిడుతుంది, మిథున ఏమో రమ్మంటుంది, ఏం చేయాలో తెలియక కామ్గా మేము ఇంటికి వెళ్ళిపోతాంలేమ్మా మాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ ఇంకా మిథునకైతే అర్థమైంది ఏంటి సెక్యూరిటీ గార్డ్ ఎందుకు ఇట్లా అవుతుంది అని అంటే ఇక వాళ్ళ వదినే చూసి చెప్తుందనమాట, ఓహో వాళ్ళ వదిన వల్లే వీళ్ళు వెళ్ళిపోతున్నారేమోనని, సరే ఆమె ఆమె వల్ల ఆమె ఏదన్నా అనుంటే నన్ను క్షమించండి, నా వల్ల అవమానం జరిగినట్టు, అంటే నా ఇంట్లో అవమానం జరిగింది కాబట్టి నేను క్షమించమని అడుగుతున్నాను అత్తయ్య అని చెప్పేసి క్షమించమని చెప్పేసి లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఇక పాపం మిథున కోసం వాళ్ళు కూడా లోపలికి వెళ్తారు. ఇక దేవ అలాగే వాళ్ళ నాన్న ఇద్దరు కూడా క్యూట్గా ఒకే రకమైన పంచి అలాగే ఆ డ్రెస్ వేసుకొని ఇద్దరు మురిసిపోతుంటారు. వాళ్ళ నాన్న వచ్చేసి మిథున ఎంత బాగా సెలెక్ట్ చేసింది నాకు డ్రెస్ అని వాళ్ళ నాన్న ఒక సైడు, అలాగే మిథున ఎంత బాగా సెలెక్ట్ చేసింది నాకు నచ్చిన డ్రెస్ అని దేవా ఒకవైపు మురిసిపోతూ ఉంటారు వాళ్ళ డ్రెస్సెస్ని చూసి. ఇద్దరు ఒకేసారి ఎదురు పడతారు. ఇద్దరు షాక్ అయిపోతారు. ఒకేలాంటి డ్రెస్సెస్ వేసుకున్న మామ అల్లుళ్ళు ఇద్దరు కూడా ఏంటి ఇద్దరు ఒకేలాగా వేసుకున్నాం, వీడికి అలాంటిదే తెచ్చింది, నాకు అలాంటిదే తెచ్చిందని వాళ్ళ నాన్నైతే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తారు ఆ డ్రెస్సెస్లో. ఇక ఇద్దరు కూడా ఓకే మిథుననే తెచ్చింది కాబట్టి మాకిద్దరికి ఓకే, ఏది ఏం ఆలోచించి తెచ్చిందో ఏంటో తెలీదు, బట్ what ever ఏదైనా చాలా బాగుంది అనుకొని వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మిద్ ఆ దేవాన్ని చూసిన వాళ్ళ అమ్మ చాలా మురిసిపోతుంది. దేవా నువ్వు ఎంత చక్కగా ఉన్నావురా, ఎంత అందంగా ఉన్నావు, ఇక్కడికి వచ్చిన తర్వాత మిథున నిన్ను ఎంతగా మార్చేసింది అని చెప్పేసి వాళ్ళ ఆ వదిన్లు అలాగే వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉంటే ఇక దేవా అయితే మురిసిపోతూ నీకు ఇంత మంచి భార్య దొరికినందుకు నువ్వు నిజంగా అదృష్టవంతుడివిరా అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. ఇక దేవా కూడా మురిసిపోతుంటాడు మిథునని చూసుకుంటూ. ఇదంతా ఇలా జరుగుతుంటే అక్కడికి జడ్జి గారు అయితే వస్తే ఆయనకి నమస్కారం పెడతారు వాళ్ళ అత్తయ్య వాళ్ళు. అక్కడికి త్రిపుర కూడా వచ్చేసి, చూడండి మామయ్య అడ్డమైన వాళ్ళంతా వచ్చేసారు మన ఇంటికి, వీళ్ళు మన వియ్యంకులంట, మీరు ఇంకా ఒప్పుకోకముందే అత్తయ్య వీళ్ళందరినీ పిలిచి చాలా గందరగోళం చేస్తుంది, ఎలాగైనా కానీ మీరు వీళ్ళని పంపించేసేయండి అని చాలా మాటలు వాళ్ళ మామయ్యతో కూడా చెప్తూ ఉంటే ఇక మిథున వాళ్ళ అమ్మ కోపం వచ్చి, మిథున నువ్వు త్రిపుర నువ్వు కామ్గా ఉండు, నేను వీళ్ళని వియ్యంకులుగా పిలవలేదు, నేను వ్రతానికి ముత్తైదువులను పిలిచాను, మంచి మనసున్న వాళ్ళు కాబట్టి వీళ్ళని నేను పిలిచాను అని చెప్పగానే ఇక అందరూ నోరు మూసుకుంటారనమాట, ఎవరు ఏం సమాధానం చెప్పకుండా. ఇక వాళ్ళ అమ్మ చెప్తుంది, వ్రతానికి నేను పిలవడానికి మీ మామయ్య పర్మిషన్ నాకు తీసుకోవాల్సిన అవసరం లేదు, సో నువ్వు కూడా కామ్గా ఉండు వ్రతం అయ్యేంత వరకని. ఇక కామ్గా అయిపోతారు. ఇంతలో ఇంకా టైం అవుతుంది పూజకి అనుకున్న టైంలో ఇప్పుడు త్రిపుర వాళ్ళ సారీ మిథున వాళ్ళ చెల్లెలైతే సూసైడ్ చేసుకునేదానికి వెళ్ళిపోతుంది. ఆ తన కంగాన్ని చూసి దేవా కూడా తన వెనకాలే వెళ్ళిపోయి ఆ అమ్మాయినైతే కాపాడతాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా చేస్తున్నావని ఒక చెంపదెబ్బ కొట్టి అడిగిన వెంటనే ఇదంతా స్టోరీ చెప్తుంది. కానీ ఇక్కడ పూజలో ఇక్కడ దేవా లేడని ఇక్కడ గందరగోళం అయితే ఇంట్లో జరుగుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఈసారి మళ్ళీ దీన్ని ఆసరాగా తీసుకొని త్రిపుర అయితే ఇక దేవా మీద రెచ్చిపోతుంది. చూసావా సమయానికి లేకుండా ఎట్ట వెళ్ళిపోయాడో నీ భర్త అని చెప్పేసి మిథునని తిడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ వినలేక జడ్జి గారు కూడా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో ఇక వాళ్ళంతా కంగారు పడతారు. ఇప్పటి వరకు ఇక్కడే ఉన్న దేవా ఏమైపోయాడు, అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదని మిథున టెన్షన్ పడుతుంది. సో వీళ్ళందరికీ ఈ విషయం అయితే తెలియదు కదా, మేబీ వాళ్ళ చెల్లెల గురించి మళ్ళీ ఇంట్లో తెలిస్తే అందరూ టెన్షన్ పడతారు, బాధపడతారని దేవా అయితే ఎవరికీ చెప్పకుండా తనకైతే సహాయం చేస్తాడు వాళ్ళ చెల్లెలకి. కానీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాధపడతారని ఆ నిందని తన మీదే వేసుకొని తను ఏమీ చెప్పకుండా మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడేమోనని నేనైతే అనుకుంటున్నాను. మేబీ తన మంచితనమే మళ్ళీ తనని ఎప్పటికైనా కాపాడి ఆ ఇంటి జడ్జి గారి అల్లుడుగా తన హోదాలో మళ్ళీ నిలబెడతాదని అనుకుంటున్నాను. సో చూడాలి అసలు డైరెక్టర్ గారు ఏ విధంగా ఈ కథని ముగిస్తారో అనేది. సో ఈసారి ఎపిసోడ్ మాత్రం సూపర్గా ఉంటుంది, చూసి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.